హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో కూడా మరికొన్ని వ్యాకరణ సంజ్ఞల గురించి నేర్చుకుందాం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా తప్పనిసరిగా షేర్ చేయండి. సరేనా? పాఠంలోకి ముందుగా ఉపద అంటే ఏంటో వివరించి చెప్పబోతున్నాను. జాగ్రత్తగా చూసి పరిశీలించి శ్రద్ధగా విని నేర్చుకోండి. సరేనా? తుది వర్ణానికి ముందున్న వర్ణాన్ని ఉపద అని అందరు. తుది వర్ణము అంటే చిట్ట చివర ఉన్నటువంటి అక్షరము, ముందున్న వర్ణము అంటే దానికన్నా ముందున్నటువంటి అక్షరము అని అర్థము. ఓకేనా? తుది వర్ణానికి ముందున్న వర్ణాన్ని ఉపద అని అంటారు. అంటే ఇచ్చినటువంటి పదం ఏదైతే ఉందో ఆ పదంలో చిట్ట చివర వర్ణం ఏదైతే ఉందో దానికన్నా ముందున్నటువంటి వర్ణము అనేది ఏమవుతుంది అంటే ఉపద అవుతుంది. సరేనా? ఉదాహరణ చూద్దాం చూడండి. ఇక్కడ రోచి అనే ఒక పదాన్ని మనం తీసుకున్నాము. దీన్ని విడదీస్తే ఇర్ ప్లస్ ఓ ప్లస్ ఇచ్ ప్లస్ ఈ అనే విధంగా విడదీయడం అనేది జరిగింది. ఈ ఉదాహరణ యందు చకారం పైన అండర్లైన్ చేసాను చూడండి. చకారం అనేది ఉపద అవుతుంది. చకారం అనేది ఉపద అవుతుంది. ఉపద అంటే ఏంటో తెలుసుకున్నారు కదా. తుది వర్ణానికి ముందున్న వర్ణాన్ని ఉపద అని అంటారు. ఓకేనా? ఉదాహరణ రోచి అనే దాన్ని తీసుకున్నాము. దీనిని వర్ణాలుగా విభజించినట్లయితే ఇర్ ఓ ఇచ్ ఈ అనేవి అవుతూ ఉంటాయి. తుది వర్ణం అనేది ఇక్కడ ఈ అవుతుంది. దానికన్నా ముందున్నటిది చకారం అవుతుంది. ఈ చకారం అనేది ఇక్కడ ఉపద అవుతుంది. అర్థమైంది కదా? తర్వాత సిద్ధ బిందువు అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. పదములలో సహజంగా ఉన్న బిందువును సిద్ధ బిందువు అని అంటారు. అంటే మనం అక్షరాల యొక్క కూర్పు ద్వారా పదాలు ఏర్పడతాయి కదా, ఆ పదాలు ఏర్పడేటప్పుడు మనం బిందువుని కూడా తీసుకొని ఆ పదం రాస్తూ ఉంటాం కదా, అటువంటి దాన్ని సిద్ధ బిందువు అంటారు. అంటే ఏ వ్యాకరణ సూత్రం చేత కొన్ని వ్యాకరణ సూత్రాల ఆధారంగా చేసుకొని నకారం అనేది బిందువుగా మారుతూ ఉంటుంది. అలా కాకుండా సిద్ధంగా అంటే సాధారణంగా ఉన్నటువంటి బిందువు ఏదైతే ఉందో దానిని సిద్ధ బిందువు అంటారు. ఉదాహరణ చూడండి, ఇక్కడ కంద, గంప, ఇందు మొదలైనటువంటి పదాలలో ఉన్న బిందువును సిద్ధ బిందువు అని అంటారు. ఈ కందాలో సాధారణంగా సిద్ధంగా ఉన్నటువంటి బిందువే, గంపలో ఉండే బిందువు కూడా సిద్ధ బిందువే, ఇందులో ఉండే బిందువు కూడా సిద్ధ బిందువే. కాబట్టి ఇది సిద్ధ బిందువు అవుతుంది. ఇప్పుడు సాధ్య బిందువు గురించి చెప్పుకుందాం, జాగ్రత్తగా వినండి, సరేనా? వ్యాకరణ శాస్త్రంచే సాధింపగా వచ్చినటువంటి బిందువును సాధ్య బిందువు అని అందరు. అంటే ఆ పదం మధ్య వచ్చే బిందువు అనేది కొన్ని వ్యాకరణ సూత్రముల ఆధారంగా మార్పు చెందినట్లయితే అటువంటి దాన్ని సాధ్య బిందువు అంటారు. ఒక ఉదాహరణ చెప్దామా? చూడండి, ఇక్కడ పూచన్ ప్లస్ కలువలు అనే రెండు పదాలు కలిపేటప్పుడు పూచంగలువలు అనే పదం ఏర్పడింది. మొత్తం ఒక పదం అనేది ఏర్పడింది. ఇక్కడ సరళాదేశ సంధి అనేది జరిగింది. ఇక్కడ సరళాదేశ సంధి జరిగితే ఆ సరళాదేశ సంధి జరగడం వల్ల పూచన్ ప్లస్ కలువలు ఉండేది కాస్త నకారం అనేది బిందువుగా మారడం అనేది జరిగింది. అలా మారినటువంటి ఈ బిందువు వ్యాకరణ శాస్త్రం చే సాధింపగా వచ్చింది కాబట్టి ఇది సాధ్య బిందువు అవుతుంది. ఇదేమవుతుంది? సాధ్య బిందువు అవుతుంది. ఇంకా పూర్తిగా వివరంగా చెప్పాలి అంటే పూచన్ ప్లస్ కలువలు అనే రెండు పదాలను తీసుకున్నట్లయితే నకారము ధృతము అనే సూత్రం చేత పూచన్లో ఉండే నకారం ధృతమవుతుంది. ధృత ప్రకృతికము మీది పరుషములకు సరళములగు అనే సూత్రం చేత కకారం కాస్త అంటే కలువలలో ఉండే కకారం కాస్త గకారంగా మారుతుంది. ఆదేశ సరళములకు ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషలు విభాషణగు అనే సూత్రం చేత ఆదేశంగా వచ్చినటువంటి సరళం ఏదైతే ఉందో గలువలలో ఉండే గకారం అనేది సరళము కదా, అలా సరళము ఏమైతే ఉందో దానికన్నా ముందున్నటువంటి ధృతమునకు బిందు సంశ్లేషలు బిందువు వస్తే ఏమైంది ఇక్కడ పూచంగలువులు అయ్యింది. ఇలా ఇది వ్యాకరణ సూత్రాల ద్వారా సాధింపగా వచ్చింది కాబట్టి ఇది సాధ్య బిందువు అవుతుంది. అర్థమైంది కదా? తర్వాత సకర్మక క్రియ అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. సకర్మక క్రియ అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. చూడండి, కర్మనపేక్షించే క్రియను సకర్మక క్రియ అంటారు. కర్మను అపేక్షించే క్రియను సకర్మక క్రియ అంటారు. ఇందులో కర్మ తప్పనిసరిగా ఉంటుందని అర్థం. ఇందులో కర్మ తప్పనిసరిగా ఉంటుంది అంటే ఆ వాక్యంలో ఒక వాక్యంలో కర్త, కర్మ, క్రియ ఉంటే దాన్ని సామాన్య వాక్యం అంటాం కదా. ఈ వాక్య భేదాలు చాలా ఉంటాయి, కానీ ఇక్కడ క్రియ గురించే చెప్పుకుంటున్నాం కాబట్టి కర్మను అపేక్షించే క్రియను సకర్మక క్రియ అంటారు. అపేక్షించే క్రియ అంటే తప్పనిసరిగా ఇందులో కర్మ అనేది ఉంటుంది అని అర్థం. సరేనా? ఉదాహరణ చూద్దాం చూడండి. ఇక్కడ ఉదాహరణకు వచ్చేసరికి రాముడు రావణుని చంపెను. రాముడు రావణుని చంపెను. ఇప్పుడు రాముడు అనేది కర్త, రావణుని అనేది కర్మపదము, చంపెను అనేది క్రియ. కాబట్టి రావణుని చంపెను తప్పనిసరిగా ఇక్కడ కర్మ అనేది ఏమవుతుంది? ఉంటుంది. కొన్ని వాక్యాల్లో అయితే కర్మ ఉండదు, తర్వాత దాంట్లో మనం చెప్పుకుందాం. ఓకేనా? ఎక్కడైతే కర్మ తప్పనిసరిగా ఉంటుందో దానిని సకర్మక క్రియ అంటారు. దాని తర్వాత అకర్మక క్రియ అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. అకర్మక క్రియ అంటే కర్మను అపేక్షించని క్రియను అకర్మక క్రియ అంటారు. అంటే అక్కడేమన్నాడు? సకర్మక క్రియ అంటే అందులో క్రియ తప్పనిసరిగా ఉంటుంది, అంటే కర్మను అపేక్షించే క్రియ. ఇక్కడేమన్నాడు? కర్మను అపేక్షించినటువంటి క్రియ అన్నాడు, అంటే ఇక్కడ కర్మ ఉండదు అని అర్థమైంది కదా. ఇందులో కర్మ ఉండదు, ఈ వాక్యంలో కర్మ అసలు ఉండదు అని అర్థమైపోతుంది కదా. చూడండి ఉదాహరణ ఇక్కడ ఏమనిచ్చాడు చూడండి. గాలి వీచెను. గాలి వీచెను, ఇక్కడ గాలి కర్త, వీచెను క్రియ, కర్మ అనేది ఇక్కడ లేదు కాబట్టి ఇదేమవుతుంది? అకర్మక క్రియ. ఇందులో కర్మ లేదు కాబట్టి ఇదేమవుతుంది? అకర్మక క్రియ అవుతుంది. ఇప్పుడు సముచ్చయము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. అనేక శబ్దాల్ని ఒకదానితో ఒకటి అన్వయించడానికి ఉపయోగపడువానిని సముచ్చయములని అందురు. అంటే అనేక శబ్దాల్ని, ఒకటి కాకుండా రెండు లేదా అంతకన్నా ఎక్కువ శబ్దాల్ని ఒకదానితో ఒకటి అన్వయించడాన్ని, అంటే కలిపి దాన్ని దీన్ని ఒకటి చేయడానికి ఉపయోగపడే అక్షరాలు ఏవైతే ఉన్నాయో వాటిని సముచ్చయములని అందురు. వాటిని ఏమంటారు? సముచ్చయములని అంటారు. చూడండి ఇక్కడ ఇప్పుడు ఉదాహరణ చెప్తాం. ఉదాహరణలో యు ను, యు ను అనేవి రాముడును కృష్ణుడును, ఓకేనా? నీవును నేనును, అలా ఏమవుతాయి అంటే రెండు పదాల్ని కలిపి చెప్పడం అనేది జరుగుతుంది. అలా అనేక పదాలు తీసుకోవచ్చు, రెండు లేదా ఎక్కువ పదాలను కూడా తీసుకోవచ్చు. అంటే అనేక శబ్దాల్ని, పదము అంటే శబ్దం తెలుసు కదా, అనేక శబ్దాల్ని ఒకదానితో ఒకటి అన్వయించడానికి ఉపయోగపడువారిని ఏమంటారు? సముచ్చయాలని అంటారు, సముచ్చయములని అంటారు. అర్థమైంది కదా? వీటికి ఉదాహరణ యు ను.
తర్వాత ప్రేరణార్థక క్రియ అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. తాను పని చేయక ఇతరులచే చేయించినట్లు తెలియజేసే క్రియను ప్రేరణార్థకం అని పేరు. తను పని చేయకుండా ఇతరులచే చేయించినట్లు తెలియజేసే క్రియలు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటిని ప్రేరణార్థకం అని పేరు, ప్రేరణార్థక క్రియ అని పేరు. ఎలా అంటే ఉదాహరణ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఉదాహరణలో చదివించు అంటే తను చదవడు, ఎదుటి వాళ్ళ చేత చదివిస్తూ ఉంటాడు. రాయించు అంటే తను రాయడు, ఎదుటి వాళ్ళ చేత రాయిస్తూ ఉంటాడు. కొట్టించు, తను కొట్టడు, ఎదుటి వాళ్ళ చేత కొట్టిస్తాడు. తిట్టించు, తను తిట్టడు, ఎదుటి వాళ్ళ చేత తిట్టిస్తాడు. అంటే ఆ పని తాను చేయకుండా ఇతరుల చేత చేయించేటట్లు, అంటే చేసేటట్లు, ఇతరులు చేసేటట్లు చెప్తూ ఉంటాడు. కాబట్టి ఇటువంటి క్రియల్ని చదివించు, రాయించు, కొట్టించు, తిట్టించు ఇవన్నీ కూడా క్రియాపదాలే. తర్వాత ఏమవుతుంది? తను కాకుండా ఎదుటి వాళ్ళ చేత చేయిస్తున్నాడా అనే విధంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి క్రియాపదాలని ప్రేరణార్థక క్రియాపదాలని అంటారు. అర్థమైంది కదా? పరస్మై పదము. పరస్మై పదము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. క్రియాఫలం పరగామి అయినచో దానిని పరస్మై పదం అంటారు. ఒక క్రియ ఫలితం అనేది పరగామి అంటే ఎదుటివాడి విషయానికి చెందినట్లయితే దానిని పరస్మై పదం అందురు. ఉదాహరణ చెప్తే చూడండి, వినండి. ఉదాహరణలో చదువు వ్రాయు. చదువు అంటే నీవు చదువు, వ్రాయు అంటే నీవు రాయు. అంటే ఆ క్రియా ఫలితం ఏదైతే ఉందో చదువు రాయు అనేది చదువుతాను రాస్తాను అంటే మనకు సంబంధించింది. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? చదువు రాయు అంటే ఎదుటివారి గురించి చెప్పడం అనేది పరగామి అంటే ఎదుటి ఉన్న వాళ్ళు, వేరే వాళ్ళు అనే అర్థం వస్తుంది. అలా క్రియాఫలం ఏదైతే ఉందో చదువు రాయు అనే ద్వారా వచ్చినటువంటి క్రియాఫలం ఏదైతే ఉందో, ఫలితం ఏదైతే ఉందో అది పరగామి అవుతుంది. కాబట్టి ఇదేమవుతుంది? పరస్మై పదం అవుతుంది. దాని తర్వాత ఆత్మనే పదం. ఇంతకుముందు పరస్మై పదము, ఇప్పుడు ఆత్మనే పదం. పరస్మై పదం ఏమని చెప్పుకున్నాము? ఎదుటివాడికి ఆ ఫలితం చెందుతుంది. ఆత్మనే పదం అనేది క్రియా ఫలితం అనేది మనకు చెందుతుంది. ఎలా అంటే చూడండి, క్రియాఫలం ఆత్మగామి అయితే, అంటే క్రియ ఆ చేసినటువంటి పని యొక్క ఫలితం అనేది మనకు చెందినట్లయితే, అంటే తన కోసమే అను అర్థం వస్తుంది. అటువంటి దానిని ఆత్మనే పదం అంటారు. ఒక పని అనేది తన కోసమే చేసుకుంటున్నాము అనే అర్థం అనేది వస్తుంది. అటువంటి వాటిని ఆత్మనే పదాలు అంటారు. ఇప్పుడు ఉదాహరణ చూద్దాం చూడండి.
వ్రాసుకొను, చదువుకొను. వ్రాసుకొనంటే నా కోసం నేను వ్రాసుకున్నాను. నా అంటే ఆత్మన్ అంటే నేను, ఆత్మన్ అంటే నేను. చదువుకునంటే ఇది కూడా ఆత్మన్ అంటే నేను, నా కోసం నేను చదువుకుంటున్నాను, నా కోసం నేను వ్రాసుకుంటున్నాను. అటువంటి క్రియా ఫలితాలు ఏవైతే ఉన్నాయో అటువంటి వాటిని ఆత్మనే పదాలు అని అంటారు. తర్వాత గోత్రార్థము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి, సరేనా? అతని వంశాన పుట్టినవాడు అని తెలిపేవానిని గోత్రార్థము అని అందురు. అతని వంశానికి చెందినవాడు లేదా అతని వంశాన పుట్టినవాడు అని తెలిపే వాటి ఏవైతే ఉన్నాయో, తెలిపేవి ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా గోత్రార్థములని అందురు. ఇప్పుడు చూడండి ఉదాహరణ చూద్దామా? రాఘవుడు. రాఘవుడు అంటే రఘువంశమున పుట్టినవాడు, శ్రీరామచంద్రుడు అంటే శ్రీరామచంద్రుడు రఘువంశానికి చెందినవాడు. కాబట్టి ఏమవుతుంది? రఘువంశానికి చెందినవాడు అంటే అతని వంశాన, ఏ వంశాన? రఘువు అనే పేరు గల వ్యక్తి యొక్క వంశాన అంటే వంశానికి చెందినవాడు, ఆ వంశంలో పుట్టినవాడు ఎవరు? శ్రీరామచంద్రుడు అని వస్తుంది. కాబట్టి ఇది గోత్రార్థము అవుతుంది. ఇదేమవుతుంది? గోత్రార్థము అనేది అవుతుంది. అందరికీ ధన్యవాదములు.